గోకవరంలో కూటమి శ్రేణులు సంబరాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన శుభ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాల సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో Telugu Desam party town president Paila Srinivasarao ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాక్షస రాజ్యం అంతమై ప్రజారాజ్యం వచ్చిందని, కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకు ఆదుకునే దిశగా అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నామన్నారు. సూపర్ సిక్స్ పథకాలలో ఒక్కొక్కటిగా ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నామని కూటమి నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫ్ రాజు గారు, ఫోటో తీసే గ్రూప్ ఫోటో.
అందరికీ నమస్కారం. జూన్ పన్నెండు కూటమి ప్రభుత్వం విజయకేతనం ఎగరేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన రోజు ఈరోజు. గత సంవత్సర కాలంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి అని నిరూపించిన నిరూపించి ఈరోజు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే రాక్షస పాలన నుంచి రామరాజ్యం తెచ్చుకున్నట్టుగా మనం కూటమి ప్రభుత్వం కృషి చేసి తేవడం జరిగింది.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రాక్షస పాలన, దురదృష్ట పాలన పోయి అదృష్ట పాలన వచ్చి నేటికి సంవత్సరం అయినందుకు ముందుగా ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలు అందరికి కూడా నా నమస్కారములు. మరి ఈరోజు అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి అంటే జ్యోతుల నెహ్రూ గారు. మరి గత ప్రభుత్వంలో మన రాష్ట్రాన్ని సర్వనాశ సర్వనాశనం చేయడం జరిగింది. మరి కరెక్ట్గా సంవత్సరం అయిన కాడి నుంచి ఈ రోజు వరకు మన ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిందంటే మొదటగా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగింది. ఒకసారి వెయ్యి రూపాయలు పెంచింది. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. ఒకసారి మూడు వేలు పెంచడం జరిగింది. అలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ప్రజలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి
ఆలోచన చేసి సూపర్ సిక్స్ అనే ఒక పథకం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమంలో మరి రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కేసి మొత్తం తల్లులందరికీ కూడా ఎంతమంది పిల్లలు విద్యార్థిని విద్యార్థులు ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చెప్పిన ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజు ప్రధానంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం విద్యార్థులందరూ అరవై ఏడు వేల ఇరవై ఏ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు డబ్బులు పంపిణీ జరిగింది. అలాగే రైతు భరోసా కార్యక్రమంలో కూడా ఉంది. ఇవే కాకుండా అనేక రకాల అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకునే విధానంగా కృషి చేస్తుంది. అయితే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మౌనం వహించి గెలిచిన తర్వాత మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు. అప్పుడు ఏ రకంగా అయితే పోరాటం చేశామో, ఎందుకంటే ఈ రోజు ప్రతిపక్ష నాయకుడు అనేక అరాచకాలు చేస్తున్నారు, దాన్ని తిప్పుకొడుతూ మనం పెట్టే సంక్షేమం మీద, అభివృద్ధి మీద లేనిపోయిన బురద జల్లుతున్నారు. వాటిని వ్యతిరేకించు ఎండగట్టుతూ మళ్ళీ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలని ఆ ప్రతి ఇంటికి తెలియపరచాలని చెప్పేసి అనేసి మరి జగ్గంపేట శాసనసభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ అయినటువంటి గౌరవ శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆదే నెహ్రూ గారి ఆదేశాల మేరకు, అలాగే కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ జ్యోతుల నవీన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు గోకవరం గ్రామంలో మరి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి మీద ఈ రోజు ఈ కార్యక్రమం చేసి కేక్ కట్ చేసి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏనాడు జరగలేదు. మనకు వరాలిచ్చే దేవుడు, ప్రియతమ నాయకుడు మన మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం అడగటమే తరువాయి వరాలు కురిపిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది మన రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడే నిధులు వస్తున్నాయి. అవి ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే కార్యక్రమం మీద మన జ్యోతుల నెహ్రూ గారు చాలా ఆలోచనతో ఉన్నారు. ఈనాడు.
చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే ఈ రోజుకి కూటమి ఏర్పడి అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకొని కేక్ కట్ చేసుకుని ఆ నెహ్రూ ఆదేశం మేరకు చేసుకున్నాం కనుక ఇది ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇదే సెలబ్రేషన్ చేసుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉండాలని కూటమి సభ్యులు అందరూ చేసుకుంటూ ఈ సంక్షేమం అభివృద్ధి అన్నీ కూడా తోడుగా వెళ్ళాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సందేశంతో మన నారా chandrababu నాయుడు గారు తోడు తోడ్పడుతూ ఇలాగే ఎన్డీఏ కూటమికి తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సందేశాన్ని నారా chandrababu నాయుడు కూడా చాలా ఆయనకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఆయనకి కూడా.
అందరికీ మేలు చేయాలని చెప్పి ఒకే ఒక్క లక్ష్యంతో మా ఇవాళ ఎన్డీఏ కూటమి ఏర్పడింది. దీనికి ఆ రోజు మన నారా chandrababu నాయుడు గారిపై జరిగిన అన్యాయంపై ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వచ్చి మేము కూటమిగా పోటీ చేస్తున్నాం, ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదురిస్తాం, రేపు ఎన్డీఏ కూటమిని ఎగరేస్తాం, కూటమిగా మీ అందరం కలిసి అన్యాయమైన రాజకీయ పరిపాలన తొక్కుతామని చెప్పి ఈ రోజుకి సంవత్సరం అయ్యి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి గత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే ఒక్క మాటని ఈ రోజు కూడా మర్చిపోలేకపోతున్నాం. ఇది కేవలం ఆయన రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఎన్ని త్యాగాలు చేయడానికైనా సరే ఆయన సిద్ధంగా ఉండి రాజ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం.